హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెన్షనర్లకు సంబంధించి మరొక గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక పెన్షనర్లకు సంబంధించి 3 శుభవార్తలు చెబుతోంది ఏపీ ప్రభుత్వం. వీడియో పూర్తిగా చూడండి, వివరాలన్నీ కూడా తెలుసుకుందాము. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. చాలామంది పెన్షన్కి సంబంధించి అయితే ఎదురు చూస్తూ ఉన్నారు, కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తారు ఏంటి అని చెప్పేసి. అలాగే ఈ మధ్య కాలంలో పెన్షన్కి సంబంధించి సర్వే అయితే జరిగింది. చాలా మందికి ఇంటికి వచ్చి సర్వే అయితే చేశారు. ముఖ్యంగా వృద్ధాప్య పింఛన్లు, వితంతు పింఛన్లతో పాటు దివ్యాంగ పింఛన్లు, అలాగే దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు సంబంధించి కూడా పెన్షన్ల కోసం ఇంటికి ఇంటికి వచ్చి అయితే కనుక చెక్ చేయడం జరిగింది. సో ఇప్పుడు దీనిపై ఈ విషయంపై కూడా ఏపీ ప్రభుత్వం మరో గుడ్ న్యూస్ చెప్పింది. అలాగే కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా ఒక ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే పెన్షన్లో మార్పులు చేర్పులకి కూడా ఒక్కొక్క ఆప్షన్ అయితే కనుక ఇవ్వడం అయితే చేస్తూ ఉన్నారు. సో దానికి సంబంధించిన వివరాలు కూడా తెలుసుకుందాము. వివరాల్లోకి వెళ్తే ఏపీలో పెన్షన్ తీసుకునే వారందరికీ గుడ్ న్యూస్. ఇక ఆ రూల్ రద్దు, నో టెన్షన్ అంటూ కీలక ప్రకటన చేసింది కూటమి ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ భరోసా పథకం కింద అంటే పింఛన్ల అంశంపై మంత్రి కొండపల్లి శ్రీనివాస్ కీలక ప్రకటన చేశారు. శాసన మండలిలో రాష్ట్ర వ్యాప్తంగా 2 లక్షల పెన్షన్లు అయితే తగ్గించేశారని, దివ్యాంగుల కోటాలో ఉన్నా కూడా పెన్షన్లు కూడా తగ్గించేశారని వైసీపీ సభ్యులు అయితే ఆరోపించారు. అంటే ఈ మధ్యకాలంలో జరిగిన చెకింగ్ల విషయంలో చాలా మందికి పెన్షన్లు తీశారు. ఓవరాల్గా చూస్తే ఆంధ్రప్రదేశ్లో 2 లక్షల పెన్షన్లు తగ్గించేశారని అయితే వాళ్ళు ఆరోపించారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఏవేవో కారణాలు చెప్పి పెన్షన్లు తీసేస్తున్నారని, పేదలకు ఇచ్చే పెన్షన్ల విషయంలో ఎలా ప్రతిదీ వెతికి చూడడం సరికాదని వైసీపీ సభ్యులు అయితే ఆరోపించారు. అంతేకాకుండా పైకి 14,000 పెన్షన్లు తొలగించినట్లు చెప్తున్నా ప్రభుత్వం ఇచ్చిన లెక్కల ప్రకారం చూస్తే 2 లక్షల పెన్షన్లు తగ్గించినట్లు అర్థమవుతోందన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్త పెన్షన్లు ఇచ్చారా లేదా, గత ప్రభుత్వ హయాంలో 13 లక్షల పెన్షన్లు ఇచ్చామని వారు తెలిపారు. అంటే వైసీపీ హయాంలో 13 లక్షల పెన్షన్లు ఇచ్చాం, మీరు ఎంతమంది కొత్త పెన్షన్లు ఇచ్చారు, ఏంటి, ఎందుకు ఇలా తొలగిస్తున్నారని వాళ్ళు అయితే కనుక అడగడం జరిగింది. అయితే ఈ ప్రశ్నలన్నిటికి సంబంధించి మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అయితే సమాధానం ఇచ్చారు. అసలు పెన్షన్లు ఇవ్వడానికి ప్రారంభించింది ఎన్టీఆర్ అని, పెన్షన్లు 200 రూపాయల నుంచి 1000, ఆ తర్వాత 2000 టీడీపీ ప్రభుత్వ హయాంలోనే పెంచారని ఆయన చెప్పారు. ఆ తర్వాత ఉన్న 3000 పెన్షన్ కూడా 4000కి టీడీపీ ప్రభుత్వమే చేసిందని కూడా చెప్పడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే ఇప్పుడు 13% జనాభాకు పెన్షన్లు అందిస్తున్నామని, 2019 నుంచి 24 వరకు చూస్తే గత ప్రభుత్వ హయాంలో 24 లక్షల పెన్షన్లు తగ్గించారని చెప్పారు. అంటే వైసీపీ హయాంలో 24 లక్షల పెన్షన్లు అయితే తగ్గించేశారు అని వీళ్ళైతే చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడు కూటమి ప్రభుత్వం మరో గుడ్ న్యూస్ చెప్తూ, గుడ్ న్యూస్ ఏంటంటే 13 పాయింట్ల వెరిఫికేషన్ అయితే ఇక్కడ చేయడం లేదని చెప్పేశారు. ఈ మధ్యకాలంలో ఇంటింటికి వచ్చి పెన్షన్ల వెరిఫికేషన్ పేరుతో చాలా వరకు ప్రశ్నలు అడిగి కొంతమందికి అనర్హులు తీసేస్తున్నారు. అయితే 13 పాయింట్ల వెరిఫికేషన్ ఒకటి అప్పట్లో పెట్టడం జరిగింది. ఇక్కడ నుంచి ఆ 13 పాయింట్ల వెరిఫికేషన్ అయితే చేయడం లేదు.
2 లక్షల పెన్షన్లు తగ్గించామనేది కూడా అబద్ధం. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత 1,80,000 మంది చనిపోవడం జరిగింది. 14,000 పెన్షన్లు తొలగించిన వారిలో శాశ్వత వలసదారులు ఎక్కువ మంది ఉన్నారు. అంటే ఊరు నుంచి బయటకు వెళ్ళిపోయిన వారే ఎక్కువ మంది ఉన్నారు. ఆ తొలగించిన 14,000 మందిలో 1,80,000 మంది అయితే చనిపోయారు. సో టోటల్గా 2 లక్షల పెన్షన్లను వాళ్ళు లెక్క చెప్తున్నారు. సో గత ప్రభుత్వంలో అనర్హులకు కూడా పెన్షన్లు ఇచ్చారు. ఇక అంతేకాకుండా ఈ రోజు నుంచి హెల్త్ పెన్షన్కి ఎప్పుడైనా కూడా ఎవరైనా అర్జీ పెట్టుకోవచ్చు అని చెప్పారు. అలాగే కడప జిల్లాలో 3,000కు పైగా దివ్యాంగ పెన్షన్లు అయితే మేము ఇస్తున్నాము, కానీ కలెక్టర్ తనిఖీ చేస్తే కేవలం 1,300 మందికి మాత్రం అర్హులని తేలిందని చెప్పి మంత్రి శ్రీనివాస్ అయితే వివరించారు. సో ఇక్కడ నుంచి కొత్త పెన్షన్లపై అయితే కనుక 13 పాయింట్ల వెరిఫికేషన్ అయితే చేయడం లేదని చెప్పేసి క్లారిటీ ఇచ్చారు. ఇక మై 13 పాయింట్ల తనిఖీ గురించి ఇక టెన్షన్ అవసరం లేదు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం పెన్షన్లో స్పౌజ్ పెన్షన్ విధానాన్ని కూడా అమలు చేస్తుంది. అంటే పెన్షన్ తీసుకునే భర్త కనుక చనిపోతే ఆ తర్వాత నెల నుంచే భార్యకు ఇమీడియట్గా పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ బదిలీ చేసుకోవచ్చు అనమాట. మీరు దానికి సంబంధించి చేయవలసిందల్లా ఎవరైతే భార్య ఉంటారో వారికి సంబంధించిన ఆధార్ కార్డు, అదేవిధంగా వారికి సంబంధించిన పత్రాలు కనుక మీ గ్రామ వార్డు సచివాలయాల్లో అందజేసినట్లయితే కనుక వెంటనే భార్య పేరు మీదుగా పెన్షన్ అయితే బదిలీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా కొత్త పెన్షన్లు కూడా ఇక ఏప్రిల్ నుంచి అయితే కనుక దీనికి సంబంధించి కీలక ప్రకటన అయితే చేయబోతున్నట్లుగా చెప్పారు. సో ఇది ఫ్రెండ్స్ పెన్షన్ సంబంధించి అప్డేట్ అయితే కనుక ముఖ్యంగా కొత్త పెన్షన్లు తీసుకునే వారికి నిజంగానే శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే 13 పాయింట్ల వెరిఫికేషన్లోనే చాలా మంది పెన్షన్కి అనర్హుల కింద అయితే తయారవుతున్నారు. సో ఈ 13 పాయింట్ల పెన్షన్ అనేది వెరిఫికేషన్ అనేది తీసేయడం వల్ల చాలా మందికి ఇప్పుడు కొత్త పెన్షన్లు అయితే రానున్నాయి. వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.